రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో మార్వాడి జువెలరీ షాప్ ఏర్పాటు చేయొద్దని, స్వర్ణకారులు చేతివృత్తుల పనులు కరువై రోడ్డున పడతామని స్వర్ణకారులు నిరసనలు, రిలే దీక్షలు చేపట్టే నాయకులకు అధికారులకు వినతిలు అందించినప్పటికీ జువెలరీ షాప్ అనుమతులు లేకుండా ప్రారంభించి అమ్మకాలు జరుగుతున్నాయని, అటు షాపుకు పర్మిషన్ ఎవరిచ్చారని అధికారులు స్పందించి షాపును నిలుపుదల చేసి మాకు న్యాయం చేయాలని స్వర్ణకార సంఘం మండల అధ్యక్షులు బాలయ్య శ్రీనివాస్ కలిసి తహసీల్దార్ కార్యాలయంలో అలాగే ఎంపీడీఓ కార్యాలయంలో వినతి పత్రాలను అందించారు.
మా మండల పట్టణ స్వర్ణకార సంఘం సభ్యులమందరం వినతి పత్రాలు ఇవ్వడం, అధికారులకు తెలియజేయడం, మా వృత్తుల గురించి, మా బ్రతుల గురించి, మా గురించి, షాపు వల్ల మాకు నష్టం ఏర్పడుతుంది, మేము బ్రతకలేం, బజార్న పడతామని చెప్పడం జరిగింది. వినతి పత్రాలు ఇవ్వడము జరిగింది. కలెక్టర్ గారిని 2 సార్లు కలవడం జరిగింది. ఎంఆర్ఓను 2-3 సార్లు గౌరవ ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. గౌరవ ఎస్ఐ గారిని కలవడం జరిగింది. గౌరవ ఎంపీడీఓ గారిని కలవడం, గౌరవ కలెక్టర్ను కూడా కలవడం జరిగింది. కలెక్టర్ క్లియర్ చెప్పిండు ఎంపీడీఓకి, ఇమీడియట్లీ ఇన్స్ట్రక్షన్స్ ఇవి, అది ట్రైలర్స్ అవన్నీ ఏమన్నా ఉంటే రద్దు చేయండి, వీళ్ళ బ్రతుకులు చేయండి. మేము నిరాహార దీక్షలో ఉన్నప్పుడు కలెక్టర్ గారు చూస్తూ పోయారు, ఆ విషయం గుర్తు చేశారు. ఆ కలెక్టర్ గారు ఎంపీడీఓకు రాసిన ఇది ఏదైతే సెండ్ చేసిండో ఆ లెటర్ నా దగ్గర ఉంది. ఇకపోతే 12 రోజులు రిలే దీక్ష చేసిండు. మా గౌరవ siricilla నియోజకవర్గ Congress party incharge KK Mahender Reddy గారు నిరాహార దీక్ష విరమింపజేసి అన్నిటికీ నేనున్నా, నేను చూసుకుంటాను, మీకు అండగా ఉంటాను, షాప్ ఉండదు, షాప్ నడవదు అని చెప్పిండు.